అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
తల్లికి వందనం పదిహేను వేలు రావాలంటే ఏం చేయాలి? ఏ పత్రాలు ఉండాలి? ఏం చేస్తే పదిహేను వేలు బ్యాంక్ అకౌంట్లో పడతాయి? పథకం గురించిన వైరల్ అవుతున్న మార్గదర్శకాలు ఏంటి? అసలు ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుంది? అర్హతలేంటి? ఇప్పుడు చూద్దాం. ఏపీ ప్రభుత్వం విద్యార్థుల కోసం తీసుకొచ్చిన తల్లికి వందనం పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. జూన్ పన్నెండున స్కూళ్లు తిరిగి ప్రారంభమయ్యే రోజు ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నట్లు సమాచారం. ఇది సూపర్ సిక్స్ పథకాలలో ఒకటి కాగా అర్హులైన తల్లుల ఖాతాల్లో ప్రభుత్వం ప్రతి ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున నిధులు జమ చేయనుంది. ఈ పథకానికి కావాల్సిన అర్హతల విషయానికొస్తే ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారై ఉండాలి. ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్లో చదువుతూ ఉండాలి. ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థులు అర్హులు. విద్యార్థులకు కనీసం డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ కలిగి ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. అవసరమైన డాక్యుమెంట్ల విషయానికి వస్తే విద్యార్థి స్టడీ సర్టిఫికెట్, తల్లి ఆధార్ కార్డ్, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, పిల్లల పాఠశాల హాజరు సర్టిఫికెట్, నివాస పత్రము లేదా రేషన్ కార్డ్, కుల ధృవీకరణ పత్రము, అవసరమైతే గనక ఇన్కమ్ సర్టిఫికెట్. ప్రభుత్వం త్వరలో అర్హుల జాబితాను సచివాలయాలలో ప్రదర్శించి తల్లుల బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ చేయనుంది. తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు బ్యాంకు ఖాతాల్లో పడాలంటే విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాను ఆధార్ నంబర్తో పాటు ఎన్పిసిఐ జూన్ ఐదవ తేదీలోపు లింక్ చేసుకోవాలి. ఇప్పటి వరకు లింక్ చేసుకోని వారు అనుసంధానం కోసం సమీపంలోని పోస్ట్ ఆఫీస్ లేదా సచివాలయాలలో అయితే సంప్రదించవచ్చు. ఇక ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో మహిళల సాధికారత, విద్యా ప్రోత్సాహకానికి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టినట్టుగా తెలుస్తోంది. ఈ పథకం పేరు ఎన్టీఆర్ విద్యా సంకల్పం. ఈ పథకం ద్వారా స్వయం సహాయక సంఘాల అంటే డ్వాక్రా మహిళల పిల్లల విద్యా అవసరాలు తీర్చాలనుకుంటున్నారని సమాచారం. ఇందుకోసం రుణాలను అందిస్తారని ప్రచారం అయితే జరుగుతోంది. ఈ కార్యక్రమం ద్వారా గ్రామ, పట్టణ ప్రాంతాల్లో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తారని టాక్ కూడా వినిపిస్తోంది. అందుకోసం ఆర్థిక సహాయం చేయాలనేది ఈ పథకం ముఖ్య ఉద్దేశంగా ప్రచారం జరుగుతోంది. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా డ్వాక్రా సంఘాల్లో సభ్యులైన మహిళల పిల్లలకు విద్యా రుణాలు లభిస్తాయి. ఈ రుణాలు పిల్లల చదువులకు సంబంధించిన ఖర్చులు, ఫీజులు, పుస్తకాలు, హాస్టల్ ఖర్చులు వంటి అవసరాలకు ఉపయోగపడతాయి. అయితే ఏపీ ప్రభుత్వం ఈ పథకం గురించి ఇంకా అధికారికంగా అయితే ఏ ప్రకటన చేయలేదు. కానీ ఈ పథకం కింద ఒక లక్ష వరకు రుణాలు ఇస్తారనే ప్రచారం అయితే జరుగుతోంది. దీనికి సంబంధించి డ్వాక్రా సంఘం ఇన్ఛార్జీలను సమాచారం అయితే అడిగి తెలుసుకోవచ్చు. శ్రీనిధి ద్వారా ఈ బ్యాంక్ లింకేజ్ రుణాలు ఇస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది.
కాగా ఏపీ మంత్రివర్గ సమావేశం ఈ నెల పంతొమ్మిదిన జరగనుంది. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం మొదటి అంతస్తులో గల సమావేశ మందిరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల్లోపు అన్ని శాఖల కార్యదర్శులు కేబినెట్ సమావేశానికి సంబంధించిన ప్రతిపాదనలను సమర్పించాలని ఆదేశించారు. ఈ కేబినెట్ సమావేశంలో ప్రధానమంత్రి ఏపీ పర్యటన, రాష్ట్రంలో పెరుగుతున్న కరోనా కేసులు, త్వరలో అమలు చేయనున్న తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు మొదలైన ముఖ్యమైన అంశాలపై చర్చించనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.